అంటే ఇటు chandrababu కానీ లోకేష్ కానీ వీళ్ళందరూ ప్రజల సమస్యలు గాలికి వదిలేసి వాళ్ళ ఫ్యామిలీస్తో టూర్లు తిరుగుతున్నారు. ఏదన్నా ప్రజల పక్షాన ఉంటూ ప్రజల సమస్యలు తెలుసుకుంటూ వాళ్ళ పక్షాన ఉన్న ఏకైక వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అని చెప్పి కూడా వైసీపీ వాళ్ళు మాట్లాడుతున్నారు. ఏం చెప్తారు మరి?
వాళ్ళ ఫ్యామిలీతో ఏ టూరు పోయారండి? మొన్న ఆయన దుబాయ్ పోయి అటు పక్క ఇంకా అవతలకు పోయి ఆకర్షించడానికి పెట్టుబడులు రావాలని ఆయన కాళ్ళు పట్టుకోవటమే తక్కువ అన్నట్టు రా దేశాలు ఎమ్మడబడి తిరుగుతున్నాడు. ఇవాళ లోకేష్ కూడా ఆయన ఆయన స్థా పరిణితికి మించి నిజంగా ఆయన మంత్రి లోకేష్ గారు కూడా ఎమ్మెల్యేల్లో ఇవాళ అంత చదువు చదువుకొని వచ్చి పాలిటి పాలిటిక్స్లో ఉంది లోకేష్ గారే అండి. దేశం మీద ఎమ్మెల్యేలను కూడా చూసి అన్ని రాష్ట్రాల్లో ఇవాళ హైయెస్ట్ ఎమ్మెల్యే అంత చదువుకొని బ్యాంకులో యుఎస్లో ఉద్యోగం చేస్తా కూడా అమెరికాలో తను కాదు ఇట్లా నేను వచ్చి మళ్ళీ పాలిటిక్స్లో ఉంటాను, పాలిటిక్స్ చేస్తాను, మా ఆంధ్రప్రదేశ్కి అండగా ఉండాలనే ఉద్దేశంతో వచ్చిన వ్యక్తి ఎమ్మెల్యేగా ఈయన లోకేష్ గారు. ఆయన ఆయన ఇవాళ IT మినిస్టర్గా ఉండి మరి ఎంత ఇస్తే వాళ్ళకి డేటా సెంటర్ తీసుకొచ్చా అంటే మాటలేనా? ఆయన ఏ రకంగా దేశాల మీద తిరగబట్టే మరి వాళ్ళని అయ్యా బాబని వాళ్ళ మీద బతి మంచి పవర్ ప్రజెంటేషన్ ఇస్తేనే ఆయన ఫ్లూయెంట్ ఇంగ్లీష్ నీకు ఉందా అసలు? ఇవాళ లోకేష్ గారు పక్కన వాళ్ళతో మాట్లాడుతుంటే ఇతర దేశాలు పోయి chandrababu గారు కూడా నోరు తెరవాల్సింది. ఆ రకంగా అంత ఫ్లూయెంట్గా వాళ్ళతో మాట్లాడతా నువ్వు వెళ్ళావు దావోసు, ఏం మాట్లాడావు? లెంతీ క్వశ్చన్ అంట దావోస్లో వాళ్ళు అడిగితే ఇది లెంతీ క్వశ్చన్ అని నోరు మూసుకు ఈ ఆ అనుకుంటా నోరు మూసుకొని కూర్చున్నావు నువ్వు, నీ అమ్మడిపోయిన కోడిగుడ్లు మినిస్టర్ ఇద్దరు కలిసి. కాబట్టి వీళ్ళు చేసే పనులన్నీ ఇట్టా ఉండి వీళ్ళు పోయినప్పుడు అది పిక్నిక్, అది వీళ్ళే పిక్నిక్ పోయారు. ఎందుకంటే ఆడేం సాధించలే. వాళ్ళ ఏళ్ళని కూడా అన్నారు పోయి దారి ఖర్చులు వేస్ట్ అంద రోజా. వాళ్ళ దారి ఖర్చులు కాదు, వాళ్ళు అక్కడ చెప్పి ఇవన్నీ చేయబట్టి వాళ్ళు వీళ్ళందరూ వీళ్ళని పిలిచి రమ్మంటే వెళ్ళి వాళ్ళకి ప్రజెంటేషన్ ఇచ్చి మనకి ఇక్కడ డేటా సెంటర్ వాళ్ళు రా మన దేశంలోనే గర్వకారణంగా చెప్పుకోవాలి. ఆంధ్రప్రదేశ్కి అంత పెద్ద డేటా సెంటర్ ఎక్కడా లేదు వాళ్ళ భారతదేశంలో. పెద్ద డేటా సెంటర్ తెచ్చారు, క్వాంటమ్ వ్యాలీ లాంటిది తీసుకొచ్చారు. ప్రజెంట్ నాలుగైదేళ్లకైనా అవుతుంది కదా అది వచ్చి ఇప్పుడు ఇప్పటికి ఇప్పుడు అవపైన అవుతాయి కదా ఇవన్నీ కూడా రెడీగా ఉండయ్యే కదా, స్థలం చూపిస్తే కట్టుకునే వాళ్ళే కదా. అలాంటివి తీసుకొస్తే ఇంకా వీళ్ళు పిక్నిక్ ఎక్కడ వెళ్ళినట్టు? ఆవిడ లండన్ ఆవిడ ఎందుకు వెళ్ళింది? నిజంగా ఎన్టీఆర్ సుజల స్రవంతి దాని ట్రస్ట్ బోర్డుగా ఉంది ఆవిడ. వాళ్ళు వాటర్ ఎంతమందికి ఇస్తున్నారండి ఎన్టీఆర్ ట్రస్ట్ తరపున? వాళ్ళు ఎన్ని ఓళ్ళకి వాటర్ ఇస్తున్నారు? ఐదు రూపాయలకి ఇరవై లీటర్ వాటర్ అంటే మాటలేనా? మొన్నటిదాకా అసలు రెండు రూపాయలే ఫస్ట్లో అయితే అంత వాటర్ ఇస్తున్నారు వాళ్ళు, మంచి వాటర్ అందరికీ అవి అందిస్తున్నారు. అలాంటి దానికి ఆవిడ ఎండీగా ఆవిడకి అవార్డు ఇస్తే తీసుకెళ్ళాడు, తప్పే ఉంది. ఇంకంటే భార్యకు అవార్డు వచ్చింది, అది కూడా మనకి అందరికీ వాటర్ ఇస్తున్నారు ఆ ట్రస్ట్ తరపున. అదొకటి గమనించాలి. వీళ్ళైనా వాళ్ళైనా పిక్నిక్లకి వెళ్ళా వాళ్ళు, అక్కడికి వెళ్ళినా బాబుగారు చేసే పని బాబుగారు చేస్తానే ఉంటాడు. ఆమెకు అవార్డు ఇప్పించాడు, ఆయన ఇంకా వాళ్ళతో మాట్లాడేదని చేయాలంటే మరి పెట్టుబడులు ఏమైనా కావాలన్నా ఎవరన్నా కలిసినా ఆయన అదే మాట్లాడతాడు. అంతేగాని నువ్వు బాగుండావా, నేను బాగుండా, మా ఆవిడకి అవార్డు వచ్చింది ఎట్టుంది ఇట్లాంటివి అడగడు. మీరు ఎట్టుండారు, మా రాష్ట్రంలో ఇట్లా ఉంది, ఏదన్నా వస్తారా అవకాశం ఉంది ఇవే అడుగుతాడు. ఎవరు కాని పడినా మీకు మేము వస్తే మీకు అన్ని సౌకర్యాలు కల్పిస్తాం. ఇప్పుడు మనం ఒక ఇల్లు అద్దెకి ఇవ్వాలంటే మీకు అటాచ్డ్ బాత్రూమ్ ఉందా, మీకు పైన అది ఉందా, పక్కన పంపు ఉందా, షింక్ ఉందా, ఇన్ని అడుగుతున్నారే. అట్టాగే ఒక పారిశ్రామికవేత్త పెట్టుబడి పెట్టాలంటే ఒక రాష్ట్రంలో వాళ్ళు ఎన్ని అడుగుతారు, ఎన్ని కల్పించాలి ఇక్కడ ఉండవాళ్ళు. ఇవన్నీ ఉంటేనే నేను వస్తానయ్యా అంటాడు. మేము అన్నీ కల్పిస్తాం అనాలి. వాళ్ళు వచ్చేపటికి వాళ్ళు అడిగినవన్నీ వీళ్ళు సమకూర్చి ఇస్తేనే వాళ్ళు అక్కడ సెంటర్ పెడతానికి వాళ్ళు ఒప్పుకుంటున్నారు. అలాంటిది ఇల్లు అద్దెకి ఇవ్వటానికి ఇన్ని అడిగినప్పుడు ఆ పారిశ్రామికవేత్తను ఒప్పించి మెప్పించాలంటే ఎంత టైం పట్టాలి, వాళ్ళకి ఎంత పారిశ్రామిక ఎంత ఫెసిలిటీస్ కల్పిస్తే వస్తారు మన రాష్ట్రం. ఇదొకటి గమనించ. ఎందుకంటే వీళ్ళు ఉండన్నాళ్ళు ఏ పారిశ్రామికవేత్తను కలిసి ఎరగరండి. వీళ్ళు ఎవరంటే సమోసాలు వేసుకునే వాళ్ళని, అదేంది పానీపూరీలు తినే వాళ్ళని, సేమియాలతో ఇవి చేసే వాళ్ళని, న్యూడిల్స్ చేసే వాళ్ళని, ఇట్లాంటి వాళ్ళని తీసుకొచ్చుకొని పారిశ్రామికవేత్తలుగా చూపించి వాళ్ళు అది పెట్టా నేను ఒక సదస్సు, గ్లోబల్ సదస్సు అని చెప్పేసి విశాఖపట్నంలో కాలం నాడు చెప్పాడు ఆయన. అందులో ఎవరన్నా నీకు ఇప్పుడు కానీ అప్పుడు కానీ ఒక పారిశ్రామికవేత్త వచ్చి మేము పెట్టారా? అదేమంటే నువ్వు పెట్టిన కాలేజీలు చూపిస్తున్నావు, నేను కట్టాను, నువ్వు కట్టిన కాలేజీలు తీస్తేనే ఎదురే వాళ్ళకి ప్రైవేటు ప్రభుత్వ భాగస్వామ్యం అంటేనే మీకు కోపం వచ్చిందే. మరి పెట్టిన రాజధాని కానీ పెట్టిన ఆఫీసులు కానీ ఎయ్యైనా ఒక్కటి రానిచ్చావు నువ్వు, అసలు రాజధానినే కొలాప్స్ చేసేసావు నువ్వు ఉన్నప్పుడు. అప్పుడు ఎంత బాధ ఉండాలండి? అందులో ఇంకా మేము ఇన్వాల్వ్ అయ్యి ఉండాము, మేము పార్ట్నర్స్ రైతులు, మరి మేము ఎంత బాధపడి ఉండాలి? పెట్టిన ఆయన తీసుకొచ్చి మా దగ్గర పొలాలు తీసుకొని ఉచితంగా డబ్బులు లేవు అంటే అది ఇచ్చారు, మీరు ఇట్ట అయిపోయారని ఆయన ఎంత బాధపడాలి? ఇదంతా వాళ్ళకి బాధలాగా కనిపించట్లా. వాళ్ళు ఆపేసి ఏదన్నా వాళ్ళ హాస్పిటల్స్ ఆపేస్తే వాళ్ళకి బాధగా ఉంది. ఈ బాధ అందరిది కాదా? అందరిది కాదా? మీరు ఏం చేశారని చెయ్యాలి? మీరు దేని పెట్టి పెట్టారు హాస్పిటల్? మీ ఇంట్లో సొమ్ము పెట్టాం అట్లా హాస్పిటల్ నేను వస్తే తీసేస్తా, నేను వస్తే వాళ్ళందరినీ తీసి ఏం నువ్వు తీసేది, నువ్వు వస్తే ఇట్టా చేసి కాదు, నువ్వు నేను వస్తే వాడిందంతా గొడ్లెప్పు తీసి, నేను వస్తే ఈడిని తీసేస్తాను, పేర్లు రాస్తున్నా, నేను ఒక యాప్ పెట్టా, ఏంటి ఆ మాటలు? అదేనా ప్రతిపక్ష నేతగా? అదేనా మీరు అనేది? మీరు ఎంత ఇబ్బంది, మిమ్మల్ని ఏం ఇబ్బంది పెడతలే. మీరు చేసిన దారుణాలు టెక్నాలజీ పరంగా వాళ్ళన్ని ఫోనుల్లో రికార్డెడ్తో సహా సిట్టు వాళ్ళు చూపిస్తుంటేనే మిమ్మల్ని అరెస్ట్ చేస్తున్నారు. అంతేగాని ఊరికే తీసుకొచ్చి అరెస్ట్ చేసి లేదు కాదు అని చెప్పి ఎవరు అంటల్లా. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు అండుకో ఇట్లాంటి పిచ్చి మాటలు మానుకోవాలి ఇప్పటికైనా. మళ్ళీ మళ్ళీ కాదు, కూటమి ప్రభుత్వానికి గెలవటానికి మళ్ళీ జనం అందరూ నడుం కట్టుతారు. అది మీకు గమనించట్లేదు. ఏదైనా మేము చేస్తాం, మేము చెందుతాం కదా. అధికారులకు కూడా మేము సూచనండి, వాళ్ళు వస్తారు వీళ్ళు పోతారు, ఏముందలే మనం చేసేది అనుకోవద్దు. ప్రజల కోసం ఐఏఎస్లు మీరు చదువుకుని ప్రజల జీతాల మీద బతుకుతున్నారు. ప్రతి గవర్నమెంట్ ఉద్యోగి వాళ్ళ ప్రజలు కట్టే పన్ను మీదే మీకు జీతాలు వస్తున్నాయి. పబ్లిక్ సర్వెంట్స్ మీరు అందరూ. అది మానేసి మేము రాజకీయ నాయకులు ఎట్లా చేస్తే అట్లా చేస్తామని చెప్పి జగన్ ఉన్నప్పుడు ఎట్లా చేస్తున్నారో తీరైతే అధికారులది అట్లాగే ఉందండి ఇప్పుడు కూడా. వాళ్ళు కొంచెం మారితే బాగుండు అనుకుంటున్నాం మేము కూడా. ఎందుకంటే ఎక్కడికి పోయినా కూడా పని చేస్తారా అంటే చూద్దాంలే అన్నట్టు చూస్తున్నారు. కొంచెం పని చేసి పెట్టండి అయ్యా, మా గట్టే శిస్తుల మీదే మీకు జీతాలు వస్తున్నాయి కానీ మీ జీతాలు ఏమి ఇది కావట్లా. ప్రజలకి మీరు సర్వెంట్స్ ఉంటారని మీకు అంత చదువులు చదివితే అంత జీతాలు అంతంత మీకు ఫెసిలిటీస్ ఇస్తున్నారు, అద్దెలతో సహా సర్వెంట్స్తో సహా. ఇవన్నీ గమనించి ఐఏఎస్లు కానీ ఐపీఎస్లు కానీ ఐదేళ్లకోసారి మారే పాలకుల కోసం మీ కెరీర్ని పణంగా పెట్టొద్దు. మీ పనులు మీరు చేస్తే ప్రజల్లో మిమ్మల్ని తీసేసినా కూడా వ్యతిరేకత వస్తుంది. అప్పుడు ఫలానా నిజాయితీ గల ఆఫీసర్ని తీసేశారంటే ప్రజలు ఎవరు ఊరుకోరు, వాళ్ళు నిరసన తెలియజేస్తారు అలాంటి ఆఫీసర్ని తీయటం ఎందుకని చెప్పేసి. మంచి అదే ఎంత చేసిన ఆఫీసర్ని తీసేస్తా పోతే ఇప్పుడు శ్రీలక్ష్మి లాంటి ఆఫీసర్ని తీసేసిన ఎవడు నొట్టు మాట్లాడడు, ఎందుకంటే ఆమెకు తగిన శాస్తి జరిగింది అనుకుంటున్నారు. మీ నాన్న అడ్డం పెట్టుకొని శ్రీలక్ష్మి చేత మీరు ఎంత చేయించారో అందరికీ తెలుసు. ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు పదే పదే జనం చేత అనిపించుకోకుండా బయటకు వచ్చినప్పుడు మీ పని మీరు చేయండి. వాళ్ళ వరద బాధితులను గ్రౌండ్ లెవెల్లో వెళ్ళి నువ్వు వెళ్ళి రైతులను పరామర్శించి మీకు ఎంత నష్టపోయిందమ్మా, హెక్టార్కి ఎంత ఇస్తే మీకు లాభం అని ఇవన్నీ మీరు రాసుకొని వచ్చి ప్రెస్ మీట్ పెట్టి రైతులకి ఎంత ఇవ్వండి అని. నిజానికి ఏ ప్రభుత్వం అయినా వీళ్ళు ఇచ్చే నష్ట నష్టపరిహారం అండి, రైతుగా నేను చెప్తున్నాను, పంటలో పాడైపోయిన పంట బయట పారేయటానికి కూడా చాలదు. నిజంగా పాడైపోయిన పంట బయట పారేయటానికి కూడా చాలదు. ఒక రైతుగా చెప్తున్నా, ఇప్పుడు ఎంత నష్టపోయిన వాళ్ళు మళ్ళీ వేస్తారు పంట, నిజంగా మళ్ళీ వేస్తారు. మళ్ళీ పిల్లల మెళ్ళో పెళ్ళ మెళ్ళో పోగులతో సహా తాకట్టు పెట్టి వాళ్ళు రైతు నిలబెడితే రైతుకు న్యాయం చేయట్లే. యూరియాకి ఎదురు చూడాలి, ఈ ప్రభుత్వం అయినా మేము అడుగుతుంది యూరియాకి ఎదురు చూడాలి, మీకు ఈ వడ్లు గింజలకి ఎదురు చూడాలి, విత్తనాలకి. ఇవన్నీ కూడా గవర్నమెంట్ రైతు అనేవాడికి కొంచెం ఫెసిలిటీస్ కల్పించండి అండి. వచ్చే మీ ఎమ్మెల్యేలకి ఎమ్మెల్సీలకి లేకపోతే మంత్రులకి కల్పించే ఫెసిలిటీస్ పదో వంతు రైతుకు కల్పించండి. ఇవాళ ఇవి నష్టపోయిన వాళ్ళందరూ బోర్మంటే ఎంత వడ్డీలో తెచ్చి పెట్టుబడులు పెడతారో ఆలోచించండి మీరు. పెట్టుబడులు పెట్టి మళ్ళీ వేస్తారు. ఇప్పుడు పంట వాళ్ళు ఏం ఊరుకోరు, మళ్ళీ ఏం చేస్తారు, వాళ్ళకి అదే ఆదాయం, మళ్ళీ వేస్తారు. మళ్ళీ వేస్తే మళ్ళీ పోద్ది, మళ్ళీ వర్షాలు అంటున్నారు ఇప్పుడు, మళ్ళీ అయ్యాలా అది పొలం ఇక ఆరు నెలల పొలం పంట పోయినట్టే ఒక పంట. అట్లా రైతు ఎంత నష్టపడుతున్నాడో రైతుని చూడండి. అంతేగాని మీ కాలక్షేపానికి జగన్మోహన్ రెడ్డి కూడా పోయి ఆడ మాట్లాడటం కాదు. నిజంగా మేము ఫైట్ చేయాలనుకుంటే ఆ రకంగా రైతులు మేము ఫైట్ చేస్తే సంతోషిస్తారండి. ఎందుకంటే ఒక రైతుగా నాకు తెలుసు ఆవేదన కానీ ఆ బాధ కానీ, అందుకని చెబుతున్నారు రైతులు న్యాయం చేయాలనుకుంటే ఆ రకంగా మాట్లాడండి. పొద్దుగూకులు మీ కార్యకర్తలను అరెస్ట్ చేశారు, మా మంత్రులను అరెస్ట్ చేశారు, మా ఎమ్మెల్యేలను అరెస్ట్ చేశారని జగన్మోహన్ రెడ్డి ఇట్లాంటి వాదనలు మానేసి ప్రతిపక్ష హోదాలో రైతులకి ఏదన్నా మేలు జరిగేది ఏదన్నా ఉంటే కింద స్థాయి వాళ్ళకి ఆ రకంగా ట్రై చేయమని చెప్పి మనవి చేస్తున్నానండి.